తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం గోదావరిఖనిలోని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం యూనియన్ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నూనె కుమ్రయ్య, పర్లపల్లి రవి మాట్లాడుతూ యూనియన్ అధ్యక్షుడిగా మిర్యాల రాజిరెడ్డి కార్మికుల హక్కుల సాధనలో తోడ్పడంతో పాటు ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించి సమస్య పరిష్కరిస్తారని, రాజిరెడ్డి మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఉన్నత పదవులు సాధించాలని తెలియజేశారు.
ఒక విప్లవోద్యమంతో ఒక అటాచ్ అయి ఉండి ఒక నిజాయితీపరుడుగా ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన పోరాడే మహోన్నతమైన వ్యక్తిగా ఇవాళ రాజిరెడ్డి గారికి పేరున్నది. తెలంగాణ బొగ్గుగని సంఘం స్థాపనలో ఒక కీలక పాత్ర పోషించి 2012 నుంచి ఇప్పటి వరకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గుర్తింపు సంఘం ఉండడంలో కీలక పాత్ర పోషించి ఇవాళ ప్రతిపక్ష పాత్రకు TBGKS వచ్చిన తర్వాత ఈ సంఘానికి అధ్యక్షుడైనటువంటి రాజిరెడ్డి గారు రాజీ లేని పోరాటం నిర్వహించడంలో తను దిట్ట. ఏ అంశం మీదనైనా నిక్కచ్చిగా సూటిగా తన అభిప్రాయం వ్యక్తం చేసి ఆ దిశగా కార్మిక వర్గం పోరాడడం ద్వారా మాత్రమే మనకు హక్కులు పుడతాయని, మన సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్మి తను నమ్మింది కార్మిక వర్గానికి చెప్పే నేతగా ఇవాళ రాజిరెడ్డి అన్న గారికి పేరున్నది. ఈ సందర్భంగా ఈ జన్మదిన వేడుకలు జరిగిన సందర్భంగా వారు అష్ట ఐశ్వర్యాలతోని తులనాడాలని
ఇవాళ సింగరేణి ప్రాంతంలో అన్ని డివిజన్లో కూడా రాజిరెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటుంది కార్మికవర్గం అంతా. రాజిరెడ్డి 2003లో TBGK స్థాపన నుండి విశేష కృషి చేస్తూ ఈనాటి వరకు దాదాపు 21 సంవత్సరంలో కార్మికవర్గం సేవలు అందిస్తున్నాడు. అతను ఫోన్ చేసిన తడవుగా ఎటువంటి సమస్యలైనా కూడా సింగరేణిలో పరిష్కరించే సత్తా గల నాయకుడు, ఒక మేధావి. అట్లనే సింగరేణి కార్మిక వర్గం అంటేనే వినలేని అభిమానం చూపే వ్యక్తి. రవన్నట్టుగా ఒక విప్లవోద్యమంలో కూడా కీలక పాత్ర పోషించి అవే భావాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తూ కార్మికులు ఎటువంటి కష్టం వచ్చినా కూడా కార్మికునికి అరికాల్లో ముళ్ళు గుచ్చుకుంటే పండ్లతోటి పీకే వ్యక్తిత్వం గల వ్యక్తి అతను. కాబట్టి అతని జన్మదినము నిండు నూరేళ్ళు చల్లగా ఉండి కార్మికులకు మరింత సేవ చేయాలని అతను సింగరేణిలో సాధించిన హక్కులు ప్రధానమైనవి కూడా చాలా సాధించారు. డిపెండెంట్ హక్కు కూడా అతని కృషి వల్లనే ఏదైతే జాతీయ సంఘాలు సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఫిల్ చేసినప్పుడు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి కూడా ఈ తండ్రి కూడా భర్తీ కోసం కూడా విశ్వ కృషి చేసి నిద్రాహారాలు మాని కూడా సింగరేణి కార్మికులకు వరం లాంటిది ఈ హక్కు కూడా తీసుకొచ్చి పెట్టాడు. కాబట్టి రాజిరెడ్డి గారు మరిన్ని జన్మదిన వేడుకలు కూడా అతడు ఆయురారోగ్యాలతో జరుపుకోవాలని ఆశిస్తూ.
TBGKS RG1 ఉపాధ్యక్షులు వడ్డెపల్లి శంకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో చెల్పూరి సతీష్, చల్లా రవీందర్ రెడ్డి, కొలిపాక శంకర్, ఉప్పులేటి తిరుపతి, బొగ్గుల సాయి, వెంకటరెడ్డి, దిడ్డి లక్ష్మణ్, మహేందర్ రెడ్డి, తిరుపతి మహిపతి, కళాధర్ రెడ్డి, వినయ్, మురళి, శ్రీశైలం, మార్క వెంకటస్వామి, చుక్కల శ్రీను, ప్రవీణ్, నరేష్ అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.